Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ట్రెడిషనల్ అండ్ స్వీట్ రెసిపీ మొక్కజొన్న బూరెలు. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు మొక్కజొన్న బూరెలు చేయాలంటే ఒక ఐదారు కిలోలు సుమారుగా ఒలుసుకొని రోట్లో రుబ్బి చేసేవారు. అవి చాలా రుచిగా చక్కగా బురబురా పొంగుతూ మెత్తగా ఉండేవి, చాలా రుచిగా ఉండేవి అన్నమాట. ఇప్పుడు మనం అలాగే రుచి అలాగే బురబుర పొంగే విధంగా మనం మిక్సీలో పట్టుకున్నా సరే పిండి అదే విధంగా రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో తెలుసుకునే ముందు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గింజలన్నీ ఒలుసుకున్న తర్వాత నీట్గా చెరిగి పెట్టుకోవాలి. ఇలా నీట్గా చెరిగి పెట్టుకున్న తర్వాత చేతనైతే రోట్లో రుబ్బుకుంటారు, లేదంటే గ్రైండర్కి ఇచ్చుకుంటారు. నేనైతే మిక్సీలోనే పట్టుకుంటున్నానండి, అది కూడా మసాలా జార్లో. ఇలా తగినన్ని పోసుకున్న తర్వాత రెండే రెండు గల్లుప్పు వేసుకున్నానండి. ఇలా వాయికి ఒక రెండు చొప్పున వేసుకున్నాను నేను. ఇలా ఒక థర్టీ పర్సెంట్ మెదిగిన తర్వాత ఇప్పుడు ఒక ఐదారు ఇలాచీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం కూడా కొలతేనండి. కేజీ మొక్కజొన్నలకి అర కేజీ బెల్లం పడుతుంది. ఆ లెక్కన ఆ అర కేజీ బెల్లాన్ని ప్రతి వాయికి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు చిన్న టిప్స్ పాటించాలండి ఈ మసాలా జార్తోని. On and off on and off చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే ఒకేసారి తిరగదనమాట. మనం ఫస్టే బెల్లం వేయడం వల్ల జోరు అవుతుంది కాబట్టి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మెదిగిన తర్వాతనే బెల్లం యాడ్ చేసుకోవాలి. అప్పుడు మిక్సీ కొంచెం తేలిగ్గా తిరుగుతుందనమాట. మిక్సీ పట్టుకున్న పిండి అంతా ఒక పెద్ద బౌల్లో వేసుకొని మొత్తం కలవ తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. ముందే క్లాత్ పై చేసి పెట్టుకున్న మొక్కజొన్న అప్పల్ని ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఈ ప్రాసెస్తో చేస్తే కనుక చక్కగా రోట్లో రుబ్బినట్టే బురబుర పొంగుతూ స్మూత్గా వస్తాయన్నమాట. చాలా రుచిగా ఉంటాయి. మొక్కజొన్నలు అనేవి చాలా హెల్దీ కూడా. మనం ఆయిల్లో పట్టినన్ని మూడో నాలుగో వేసుకున్న తర్వాత ఒక నిమిషం సేపు అలాగే డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాతనే రెండో సైడ్ తిరిగేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత అతుక్కున్నా కూడా ఇలా కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత విడిపోతాయి అన్నమాట. మనం పిండి రెండు మూడు వాయిలుగా పట్టుకుంటాం కాబట్టి అంతా ఒక బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడం వల్ల బెల్లం అంతా చక్కగా కలిసి మిక్సీ పట్టినప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి కూల్ అయ్యే వరకు కలపాలండి. అందుకోసము నేను బాగా కలుపుకున్నాను పిండిని. అలాంటివి ఎన్నో చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల చక్కగా బాగుంటాయి అన్నమాట మొక్కజొన్న బూరెలు అనేవి.
మన ఛానల్లో అనేక రకాలైన స్వీట్ అండ్ స్నాక్ రెసిపీస్ ఉన్నాయి. అలాగే డ్రై మొక్కజొన్నలతో మొక్కజొన్నలు పట్టించి కారపూస రెసిపీ కూడా ఉంది. చాలా రుచిగాను క్రిస్పీ క్రంచీగాను ఉంటుందన్నమాట. ఒకసారి ఛానల్ పేజీని విజిట్ చేసి చూడండి. మొక్కజొన్న పిండితో కారపూస అని ఉంటుంది. ఇక మిగిలిన పిండి కూడా అదే విధంగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, చాలా చక్కగా పొంగుతూ ఉన్నాయి. దేనికి అదే ఎన్ని వాయిల్ చేసినా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఈ మొక్కజొన్న బూరెలు నెయ్యితో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మరొక వీడియోలో మొక్కజొన్న గారెలు చేసుకుందాము. అవి కూడా ఇదే విధంగా పొంగుతూ రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో చూడండి నెక్స్ట్ వీడియోలో. మొక్కజొన్నల్లో ఫైబర్ అధికంగా ఉండి చాలా హెల్త్కి మేలు చేస్తుందన్నమాట. చూసారు కదా friends, thank you for watching.